హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఏంటంటే ఒక చిన్న స్నాక్ అయితే ట్రై చేశాను. చాలా ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. యాక్చువల్లీ ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన స్నాకే, బట్ నేనేంటంటే నా స్టైల్లో చేశాను. దీన్ని మనం స్వీట్గాను వాడుకోవచ్చు, లేదు అంటే నార్మల్ మనము కారం ఉంటుంది కదా, హాట్ లాగా కూడా వాడుకోవచ్చు. బట్ నేనైతే ఈరోజు హాటే ట్రై చేశాను. ఏంటంటే మనము గవ్వలు చేస్తాం కదా గోధుమ పిండితో, చాలామంది మైదా పిండి వాడతారు. బట్ నేనేంటంటే సో పాప కూడా తింటుంది కదా అన్నట్టు మైదా అయితే యూస్ చేయలేదు. జస్ట్ మనం వీట్ ఫ్లోర్ ఉంటుంది కదా, సో అదే వాడాను. గోధుమ పిండి మనం చపాతీలకి వాడుకుంటాం కదా. సో చాలా బాగా అయితే వచ్చినాయి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయి అని చెప్పేసి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ ఎప్పుడైనా సరే నేను మామూలుగా మమ్మీని అడిగాను కాల్ చేసి ఎలా చేస్తారు ఏంటి అంటే, సో ఇలా మనకి నార్మల్ గోధుమ పిండి వేసేసి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. రిమైనింగ్ అంతా నార్మల్గానే వస్తుంది. కొంచెం గట్టిగా కలుపుకుంటే ఏంటంటే సో ఈజీగా ఫ్రై అయిపోయి అలా బాగుంటాయని చెప్పేసి తను కొన్ని టిప్స్ అయితే చెప్పారు. సో యాక్చువల్లీ నేను మమ్మీ చెప్పిన దానికన్నా ఇంకొంచెం గట్టిగా కలుపుకున్నాను. మళ్ళీ ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనా అంత పాడే అయిపోతే, ఫస్ట్ టైం చేసింది ఏదైనా సరే పాడైపోతే చాలా బాధగా ఉంటుంది. దట్టు ఇప్పుడు నా కోసం నేను చేసుకుంటే ఓకే, బట్ ఇలా పాప కోసం ఏదైనా చేసినప్పుడు ఇలా అయితే మాత్రం నాకు ఏంటో ఆ రోజంతా కాదు, ఆల్మోస్ట్ ఒక 1 day, 2 days, 3 days, almost 1 week అదే ఇదిలో ఉంటుంది. సో ఇలాంటిది నాకు ఎప్పుడైందంటే ఒక 10 డేస్ బ్యాక్ నేను బటర్ చికెన్ అంటే బటర్ చికెన్ నేను ఎప్పుడూ చేస్తాను. బట్ ఆ రోజు బటర్ చికెన్ నాకు బాగా రాలేదు. సో ఆ రోజైతే నేను అసలు ఇంకా ఎందుకు కుదరలేదు ఏంటి ఈ ఆలోచనలతోనే సరిపోయింది. ఆ రోజు నేను వంట కూడా ఏం చేయలేదు, పాడైపోయింది పక్కన పెట్టేస్తే. ఇంకా సో ఇలా ఫస్ట్ పాడైపోయిన దాని గురించి కన్నా అది ఎందుకు పాడైపోయింది, ఎందుకు నేనేమన్నా మిస్టేక్ చేశానా, సో ఏంటి నేను ఏ ఆలోచనలతో చేశాను, ఇంక ఇవంతా ఎక్కువైపోతాయి. సో అందుకని చెప్పేసి రెసిపీ పాడైపోకుండా ఉండడానికి మ్యాక్సిమము చాలా ఏమంటారు 100% కాన్ఫిడెన్స్తోనే చేస్తాను ఏదైనా సరే. సో చేసేది చిన్న రెసిపీ అయినా, ఈవెన్ ఇడ్లీ చేసినా కూడా, సో చేసేది చిన్న రెసిపీ అయినా సరే హార్ట్ని మనసుని మంచిగా మన మంచి ఆలోచనలతో నింపుకొని చేస్తే ఆ రెసిపీ అనేది కుదురుతుంది అని చెప్పేసి నేనైతే నమ్ముతాను. సో మేబీ బటర్ చికెన్ విషయంలో నాకు ఇదే అయిందనుకుంటా. నేను ఏంటేంటో ఆలోచనలు పెట్టుకొని చేసుంటాను, అదైతే పోయింది. సో ఇక్కడైతే ఈ రెసిపీ అనేది నేను ఆల్మోస్ట్ ఇది చాలా ఈజీ రెసిపీ, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేనైతే ఎలా చేశానో ఒకసారి అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు అంటే ట్రయల్ కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న గోధుమ నార్మల్ మనం రోటీలు చేసుకుంటాం కదా, ఆ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను ఒక కప్పుతో. అండ్ నేను వాటర్ని బాయిల్ చేసి తీసుకున్నాను, లైక్ కెటిల్లో బాయిల్ చేసి హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. అండ్ దీంట్లో నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను, అలాగే కారం యాడ్ చేశాను. చాలామంది ఇందులో నువ్వులు ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటారు, బట్ నేను నువ్వులు యాడ్ చేయలేదు, లైక్ వామ్ అయితే యాడ్ చేశాను. అండ్ కావాలంటే మనము వాము, జీలకర్ర పౌడరు ఇలా అంతా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే జస్ట్ వామ్ అయితే యాడ్ చేశాను అంతే. సో చాలా ఇంకా మనకు కావాలి అంటే కలర్ కోసము మన ఇష్టమైన కలర్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఏం కలర్స్ యాడ్ చేయట్లేదు. ఇది హాటే కదా, చాలామంది స్వీట్కి ఏంటంటే లైక్ జిలేబీ కలరు, జాంగ్రీ ఈ కలర్స్ వేస్తారు కదా, అలాంటివి అయితే యూస్ చేస్తారు. బట్ నేనైతే ఏం యూస్ చేయలేదు, జస్ట్ మొత్తం పిండిని అయితే గట్టిగా కలిపేశాను. సో కలిపేశాక దాన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశాను. లైక్ మనకు చపాతీ చేసుకుంటాం కదా ముద్దలు, అంతవైతే 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫస్ట్ నేను ఎక్కడ నార్మల్గా నా దగ్గర సిలికా మ్యాట్ ఉంది, దాని మీద చేద్దాం అనుకొని ఓకే అనుకున్నాను. బట్ నేను ఏంటంటే దానికన్నా కూడా ఇలాగా లైక్ కౌంటర్ టాప్ని మంచిగా క్లీన్ చేసుకొని చేస్తే బాగుంటుందేమో, సో ఈజీగా కట్ అయిపోద్ది. మళ్ళీ సిలికా మీద ఇది నేను పీసెస్గా లాగా కట్ చేస్తాను కదా, క్యూబ్స్ లాగా లైక్ డైమండ్ షేప్స్ ఇలాంటివి కట్ చేసినప్పుడు మళ్ళీ సిలికాకి నైఫ్ షార్ప్నర్ అనేది తగిలితే అది మళ్ళీ కట్ అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి ఇంకా కౌంటర్ టాప్ మీదే స్టార్ట్ చేశాను. సో నేను ఇలా ఒకదానిపైన ఒక ఉండబెట్టి ఎందుకు చేశాను అంటే మనకి చపాతీ లేయర్స్ వస్తుంది కదా, సో నేను దీనిలో కూడా అలాగే వస్తాయి అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. బట్ దీనిలో కూడా అలాగే పొరలు పొరలాగా వచ్చినాయి. బట్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను లాస్ట్లో, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి అలా వచ్చిందో రాలేదు అని చెప్పేసి. బట్ నేనైతే మీకు మేబీ ఇంకా ఇలా తుంపి చూపించాల్సింది అర్థమయ్యేది. బట్ 3 లేయర్స్ ఇలా వత్తాను కదా, సో మంచిగా లేయర్స్ అయితే వచ్చినాయి గవ్వలకు కూడా, సారీ కాజాలకి కూడా. అండ్ దీంట్లో నేను ఈరోజు ఏంటంటే లైక్ స్క్వేర్ షేప్ చేశాను అండ్ డైమండ్ షేప్ చేశాను అండ్ నార్మల్ ఇంకా కొన్ని షేప్స్ అయితే చేశాను. కానీ దీనిలో కష్టమైన పార్ట్ ఏంటంటే ఇలా చపాతీలు చేసుకోవడమే. మనం ఎంత సాఫ్ట్గా ఎంత గట్టిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి. సో మా మమ్మీ చెప్పిన టిప్ అయితే నాకు అదే. అండ్ మనం పొడిపిండి లైక్ చాలామంది ఏంటంటే ఇలా చపాతీలు చేసేటప్పుడు ఆయిల్ వేస్తాము. ఆయిల్ వేయకుండా మనం పొడిపిండిని వేసుకుంటా ఇలా చపాతీలాగా చేసుకుంటే చాలా బాగా అయితే వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ దీన్ని స్వీట్లా ఎలా చేసుకుంటారు అంటే మనం ఏదైతే కారం వేసా కదా, జస్ట్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అండ్ కావాలి అంటే మనము ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో వేసుకొని అదంతా వేయించినాక కొంచెం వేడి తగ్గినాక దాన్ని తీసుకెళ్ళి బెల్లం పాకంలో వేస్తారు. సో ఇంకా అవి ఏంటంటే గవ్వలు అయిపోతాయి. మనం షేప్స్ అనేవి మన ఇష్టము. చాలామంది ఇలా గవ్వల్లాగా షేప్ చేసుకుంటారు, లేదు అంటే ఇలా కాజాల్లా కూడా చేసుకుంటారు. సో ఇది వచ్చేసి ఇంకా స్వీట్ గురించి. ఇంకా హాట్ గురించి చెప్తే చెప్పాను కదా, నువ్వులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నేను నువ్వులు అవంతా ఏమీ వేయలేదు, జస్ట్ వామ్ అయితే వేసాను. ఆ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
సో ఇలా మనకి ఇష్టమైన షేప్స్ అన్నీ కట్ చేసుకోవచ్చు మనం. చాలామంది ఏంటంటే సర్కిల్ చేసుకుంటారు, మ్యాక్సిమం చాలామంది డైమండ్ షేప్సే చేస్తారు కాజాలు అంటే. సో ఆ షేప్స్ అనేవి ఇంకా మన ఇష్టం, మన ఓపిక. అండ్ ఇక్కడైతే ఆయిల్ అనేది కొంచెం బాగా వేడవ్వాలి. వేడైనాక మరీ సిమ్లో కాకుండా మరీ మీడియంలో కాకుండా, సో కొంచెం అలా వేడైనాక మంట అనేది అడ్జస్ట్ చేసుకొని ఇంకా మనం పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటే ఈజీగా మొత్తం ఒకటేసారి వేయచ్చు. ఇలా చేత్తో ఒక్కొక్కటి వేయడం కష్టం కదా. సో ఇంకా అలా మొత్తం వేసేసి నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ అవి వేసిన వెంటనే నార్మల్గానే మనకు పొంగులాగా వస్తాయి. సో అలా ఇట్లా ఇలా పొంగుతున్నాయి కదా పైకి. సో అలా లేయర్స్ లాగా వచ్చినప్పుడు జస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ మంచిగా ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా రెడ్గా కాల్చుకోవాలి. సో చాలా ఈజీ అండి. ఒకసారి అయితే మీ పిల్లలకి ఏదైనా స్నాక్స్ ఇలాంటి కొంచెం హెల్తీగా పెట్టాలి అనుకుంటే మీరైతే ఇవైతే ట్రై చేయొచ్చు. గోధుమ పిండే కదా, సో మైదాతో కాకుండా గోధుమ పిండితో మనమైతే చేసి పెడతాం కదా పిల్లలకి. సో అలానే ఈ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ స్నాక్ బాక్స్కి మంచి రెసిపీ అని చెప్పుకోవాలి. సో ఇంక ఇలాగే రిమైనింగ్ అన్నీ కూడా మంచిగా ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇలా నేనైతే ఒక జాలి గిన్నె అంటారు కదా, దానిలో అయితే వేసి పెట్టాను. ఎందుకంటే మ్యాక్సిమం ఆయిల్ పీల్చదు. ఇన్ కేస్ ఏదైనా ఆయిల్ పీల్చినా కూడా కింద ప్యాన్ పెట్టేసా కదా, లైక్ రోటీది, దానిలోకి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇలా జాలి గిన్నెలో అయితే వేసి పెట్టాను. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. అండ్ ఇక్కడ చూసారా పొరలు కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయినాయి కదా. సో చాలా ఎమ్మీ ఎమ్మీగా అయితే వచ్చినాయి. సో ఇదండి ఈరోజు మన కాజా వ్లాగ్. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీ అందరికీ నాకు కామెంట్స్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చింది. Thank you so much for watching అండి. See you all in next video. Bye.
Hi.